హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను ఈజీగా లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోగలిగే ఒక కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. క్యాప్సికం ములక్కాడ బఠానీ కర్రీని ఎలా తయారు చేసేయాలో చూద్దాము. స్టవ్ వెలిగించి ఒక కడాయిని తీసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకున్నాను. అలానే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడం కోసం చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక మీడియం సైజు టమాటోని తీసుకుని వేసుకుంటున్నాను. మీరు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కనుక టమాటోస్ని ఒక 2 తీసుకోండి. అలానే ఆనియన్స్ కూడా కొంచెం ఇంకొకటి ఎక్స్ట్రాగా తీసుకుని కట్ చేసి వేసుకోండి, గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. టమాటోస్ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఈలోపు క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కల కింద ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాతన ఇప్పుడు మనం దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకుందాము. ఇవి కూడా ఏంటంటే మంచిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కనుక కొంచెం సాఫ్ట్ అవుతుందండి. క్యాప్సికమ్ అనేది కొంచెం సాఫ్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలను కూడా యాడ్ చేస్తున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసేసుకుని కట్ చేసుకుని వేసుకుంటున్నాను అన్నమాట. మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే కనుక ములక్కాడ స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. లేకపోతే కనుక చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా సాఫ్ట్గా అయిపోతుందన్నమాట క్యాప్సికమ్ అలానే ములక్కాడ కూడా. ఈ విధంగా అయిన తర్వాత నేను ఇక్కడ బఠానీని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ నేను ఉడికించి వేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఫ్రోజన్ బఠానీ కనుకుంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ ఉడికించింది తీసుకుంటున్నాను. బఠానీని కూడా వాటితో పాటు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడరు అలానే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ చిల్లీ పౌడర్ అనేది తక్కువే తీసుకుంటున్నానండి, ఎందుకంటే నేను తీసుకున్న పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువ స్పైసీ ఉందన్నమాట. కాబట్టి నేను ఇక్కడ చిల్లీ పౌడర్ అనేది తక్కువ వేస్తున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. అలానే నేను ఇందులో కరివేపాకు వేయడం మర్చిపోయానండి, కాబట్టి 2 రెమ్మలను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే మొత్తం అన్నీ కూడా మన మసాలాలన్నీ మనకి పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు వేయడం మర్చిపోయానండి, దాన్ని కూడా చిటికెడు పసుపుని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనే నేను ఇక్కడ 1 గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. చిన్న గ్లాస్తో యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే మనం ఆల్రెడీ క్యాప్సికమ్ని కానీ బఠానీ కానీ లేకపోతే ములక్కాడ కానీ మనకి ఫ్రై అయిపోయింది కాబట్టి అంత వాటర్ అనేది అవసరం లేదనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ యాడ్ చేసే వీడియో క్లిప్స్ అనేది డిలీట్ అయిపోయాయండి, ఏమీ అనుకోకండి. ఈ విధంగా కర్రీ అంతా దగ్గర పడిపోయిన తర్వాత దీనిలోనే కొంచెం గరం మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకోవాలి. ఇంతే అండి, క్యాప్సికమ్ బఠానీ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్లోకి క్విక్ అండ్ ఫాస్ట్గా చేసేయచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.